ఎప్పుడైతే డిజిటల్ మాధ్యమాల హవాకి హవా పెరిగిందో కొత్త కాన్సెప్ట్ చిత్రాలకి ఆదరణ పెరిగింది. చిన్న పెద్ద హీరోలనే తేడా లేదు, భాషతో పని లేదు. దీంతో పెద్ద స్టార్లు సైతం కమర్షియల్ సినిమాలకి పెద్దపీట వేస్తూనే డిఫరెంట్ కాన్సెప్ట్స్, లుక్స్, రోల్స్కి ప్రాధాన్యత ఇస్తున్నారు. కథ డిమాండ్ మేరకు అగ్ర హీరోలు బోడిగుండులతో కనిపించడానికి రెడీ అనేస్తున్నారు. Super star, megastar, universal hero ఇలా అందరూ అభిమానులకి బాస్ గుండు బాస్ రూపంలో అలరించారు. మరికొందరు అలరించడానికి రెడీ అవుతున్నారు. ఈ వివరాలు ఏంటో చూద్దాం. కరోనా సమయంలో ఎవరు ఊహించని విధంగా మెగాస్టార్ చిరంజీవి గుండు లుక్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ లుక్ చూసి ఫ్యాన్స్, ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. బోళా శంకర్ సినిమా కోసం చిరు లుక్ టెస్ట్ చేస్తున్నారనే టాక్ వినిపించింది. అయితే ఆ సినిమాలో అక్కడక్కడ ఆ లుక్తో కనిపించారు. షారూఖ్ ఖాన్, బాలీవుడ్ కింగ్ ఖాన్ షారూఖ్ ఖాన్ లేటెస్ట్ భారీ బడ్జెట్ మూవీ జవాన్. ఈ సినిమా ట్రైలర్ని రీసెంట్గా ప్రివ్యూ పేరుతో విడుదల చేసిన సంగతి తెలిసిందే. అందులో చివరి నిమిషంలో ఆయన గుండుతో కనిపించడంతో అందరూ వావ్ అనుకున్నారు. సినిమాలో కూడా షారూఖ్ ఖాన్ గుండుతో కాసేపు కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. సౌత్ డైరెక్టర్ అట్లీ ఈ సినిమాని తెరకెక్కించగా అది ఇప్పటికే బ్లాక్ బస్టర్ అయింది. ధనుష్, నార్త్ ఆడియన్స్కి సుపరిచితులైనటువంటి సౌత్ హీరోల్లో ధనుష్ ఒకరు. ఇప్పుడు తన యాభైవ సినిమాని చేస్తున్నారు. ఒకవైపు డిఫరెంట్ సినిమాలు చేసుకుంటూ వైవిధ్యమైన పాత్రలతో మెప్పించడానికి తనకు తెలిసినంతగా ఈ తరం హీరోల్లో మరెవరికీ తెలియదనే చెప్పాలి. ధనుష్ తన యాభైవ సినిమాలో నటిస్తూ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో ఆయన గుండుతో కనిపించనున్నారు. ఇటీవల తిరుమల వెళ్ళి మరీ గుండు చేయించుకున్నారు. ఆ గుండు లుక్ నెట్టింట వైరల్ అవుతుంది. రజనీకాంత్, సూపర్ స్టార్ రజనీకాంత్ శివాజీ సినిమాలో ఎవరు ఊహించని విధంగా గుండు లుక్లో సర్ప్రైజ్ ఇచ్చారు. క్లైమాక్స్ ఫైట్ అంతా గుండుతోనే ఉంటుంది. తలైవాని సరికొత్త లుక్లో చూపించి అభిమానులకి షాక్ ఇచ్చారు డైరెక్టర్ శంకర్. ఇక గజనీ సినిమా కోసం సూర్య, సేతు సినిమా కోసం చియాన్ విక్రమ్ అప్పట్లో గుండులో కనిపించారు. సేతు రీమేక్గా వచ్చిన శేషు మూవీలో రాజశేఖర్ కూడా గుండుతోనే కనిపించడం విశేషం. అలాగే ఇదే చిత్రాన్ని బాలీవుడ్లో రీమేక్ చేయగా సల్మాన్ ఖాన్ కూడా ఆ పాత్ర కోసం గుండు లుక్లో కనిపించారు. ఇక గజనీ హిందీ రీమేక్లో నటించిన ఆమీర్ ఖాన్ కూడా గుండు లుక్లోనే కనిపిస్తారు. కాశ్మోరా సినిమాలో కార్తీ, నిజం సినిమాలో గోపీచంద్ ఇలా మన స్టార్లందరూ ఇదివరకే గుండు లుక్తో తెరకెక్కించారు.